Welcome to Praja T V. ప్రేక్షకులకు నమస్కారాలు. వార్తలు చదువుతున్నది మీ ఆంజనేయులు.
తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీ కార్యకర్తల సమావేశంలో మోడీ సభకు దర్శి నియోజకవర్గం నుండి పెద్ద ఎత్తున ప్రజానీకం హాజరు కావాలని గొట్టిపాటి లక్ష్మి పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా గొట్టిపాటి లక్ష్మి మాట్లాడుతూ అమరావతి పునర్నిర్మాణ పనులకు ప్రధానమంత్రి మోడీ విచ్చేస్తున్న సందర్భంగా జరుగుతున్న బహిరంగ సభకు విశేష ప్రజానీకం తరలిరావాలని కోరారు. అమరావతి రాజధాని తెలుగువారి ఆత్మగౌరవానికి ప్రతీక అని గొట్టిపాటి లక్ష్మి అన్నారు. సభకు వచ్చేవారికి ఎలాంటి అసౌకర్యాలు లేకుండా ఏర్పాట్లు జరుగుతున్నాయన్నారు. అమరావతి ఆంధ్రప్రదేశ్ ప్రజల గర్వకారణంగా చెప్పుకోవచ్చని రాజధాని అన్నారు. ప్రజల్ని తప్పుదోవ పట్టించేందుకు కొన్ని వ్యతిరేక శక్తులు చేస్తున్న ప్రచారాన్ని తిప్పికొట్టారన్నారు. రాజధాని నిర్మాణానికి రైతులు స్వచ్ఛందంగా భూములు ఇచ్చారని ఈ సందర్భంగా ఆమె తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మాజీ M L A Napisetti Paparao, Darsi market yard chairman Daram Nagaveni, Daram Subbarao, Darsi నగర పంచాయతీ చైర్మన్ నారపుశెట్టి పిచ్చయ్య, తాళ్ళూరు మండలం ఎంపీపీ తాటికొండ శ్రీనివాసరావు, ఒంగోలు పార్లమెంట్ టీడీపీ అధ్యక్షులు మారేల వెంకటేశ్వర్లు, రాష్ట్ర మహిళా టీడీపీ నాయకురాలు శోభారాణి, తాళ్ళూరు మండలం టీడీపీ అధ్యక్షులు బొమ్మిరెడ్డి ఓబులరెడ్డి, ముండ్లమూరు మండలం టీడీపీ అధ్యక్షులు కురపాటి శ్రీను, కురిచేడు మండలం టీడీపీ అధ్యక్షులు పిడతల నిమ్మలయ్య, దొనకొండ మండలం టీడీపీ అధ్యక్షులు నాగులపట్టి శివకోటేశ్వరరావు, బీజేపీ నాయకులు తిండి నారాయణ రెడ్డి, జనసేన మండల అధ్యక్షులు పుప్పాల పాపారావు, దర్శి మండలం నాయకులు సానే సుబ్బారావు, దర్శిపట్నం టీడీపీ జనసేన అధ్యక్షులు మరియు తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
జరగబోయే మన ప్రధానమంత్రి గారి సభకు మన పిఎం నరేంద్ర మోదీ గారు ఆంధ్రప్రదేశ్ పర్యటన మే రెండున జరగబోతుంది. నియోజకవర్గం ప్రతి నియోజకవర్గం నుండి మనమందరం ఆ కార్యక్రమానికి వెళ్ళి మనం ప్రోగ్రామ్ని విజయవంతం చేయాలి. ఎందుకంటే మనం గతంలో చూసాము, పోలవరం ఆగిపోయింది, మనం రాజధాని లేని రాష్ట్రంగా ఉండిపోయాము. ఆంధ్రప్రదేశ్కి రాజధాని మన అమరావతిని ప్రపంచ స్థాయిలో నిలిపేందుకు ఒక సంకల్పంతో మన ప్రభుత్వం ఒక లక్ష్యంతో పనిచేస్తున్నారు. రేపు పెద్దలకు, నాయకులకు, అందరికీ, తెలుగుదేశం, జనసేన, బీజేపీ కుటుంబ సభ్యులకు పేరు పేరున నా నమస్కారాలు. చాలాసేపు నుండి నాయకులు, పెద్దలు అందరూ వెయిట్ చేస్తున్నారు. ఏమనుకోవద్దు, కొద్దిగా ప్రోగ్రామ్స్ వల్ల ఆలస్యమైంది. కేఎస్ఎస్ మన నియోజకవర్గానికి గాను ఎనభై రెండు శాతం ఎయిటీ టూ పర్సెంట్ ఎనభై రెండు శాతం పూర్తి చేసుకున్నాము. మిగతాది కూడా మనం త్వరలో పూర్తి చేసుకోవాలి. అట్లాగే టౌన్, దర్శి టౌన్, ముండ్లమూరు కమిటీస్ చాలా వరకు అయిపోయినాయి. మిగిలిన మండలాలు కూడా మనం త్వర త్వరగా కమిటీలన్నీ పూర్తి చేసుకోవాలి. ఆ తర్వాత మండల స్థాయి కూడా అన్నీ వేసుకుందాము. ఇక్కడ మనం పార్టీని బలోపేతం చేసుకోవటం చాలా ముఖ్యం.
ఏదైనా కానీ మనం అందరం కలిసికట్టుగా ముందుకెళ్ళాలి. ఎవరికైనా ఒక అవకాశం రాలేదు అంటే అది మనం గ్రూపుల్లాగా కాకుండా అందరం కలిసికట్టుగా నెక్స్ట్ టైం వస్తుందని పార్టీని మనం దృష్టిలో పెట్టుకొని ముందుకెళ్ళాలి.